Praise the lord అందరికీ. Thank you Father, thank you Jesus. ఏసయానికే వందనాలు ప్రభా. మనం ఏ విధంగా ఉండాలి అనేది బైబిల్ గ్రంథంలో ఉన్న కొందరు వ్యక్తుల గురించి తెలుసుకొని వారిలా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దామండి. Hallelujah, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Father. నీ ధైర్యం మోషేలా ఉండాలి. Thank you Father, thank you Jesus. నీ బలం సంసోన్లా ఉండాలి. నీ విశ్వాసం అబ్రహాంలా ఉండాలి. నీ ఓర్పు యోబులా ఉండాలి. నీ తెలివి సొలొమోన్లా ఉండాలి. నీ హృదయం దావీదులా ఉండాలి. హల్లెలూయా, thank you Jesus. ఎందుకంటే మన హృదయం దావీదులాగా ఉండాలి అంటే దావీదుడు దావీదు దేవునికి హృదయానుసారుడంట. హల్లెలూయా, thank you Jesus. ఏ విధంగా ఆయన దావీదు హృదయానుసారుడయ్యాడు అంటే ఆయన ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటాడంట అండి. హల్లెలూయా. అందుకోసం ఆయన దావీదు హృదయానుసారుడయ్యాడు దేవుడికి. హల్లెలూయా, thank you Jesus. అదేవిధంగా యోబు కూడా ఓర్పు కలిగి ఉన్నాడంట. హల్లెలూయా, thank you Jesus. ఆయన ఏ విధంగా ఓర్పు కలిగి ఉన్నాడు, ఎలా మనం చెప్పగలుగుతాము ఓర్పు కలిగి ఉన్నాడంటే? హల్లెలూయా. ఎందుకంటే ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా కానీ దేవుణ్ణి మాత్రం నిందించలేదండి. హల్లెలూయా. ఆయన ఓర్పు కలిగి ఉన్నాడండి. హల్లెలూయా, thank you Jesus. ఎంతో ఓర్పు కలిగి ఉన్నాడు. ఆయన పిల్లలు చనిపోయినా కానీ, ఆయన చాలా ఆయన శరీరం అంతా కానీ వ్యాధితో కలిగి ఉన్నా కానీ ఆయన ఓర్పు కలిగి దేవుణ్ణి నిందించకుండా, దేవుణ్ణి శపించకోకుండా ఆ విధంగా ఓర్పు కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. ఇంకా ఏమన్నాడంటే, నా శరీరాన్ని దేవుడే ఇచ్చాడు, నా శరీరాన్ని దేవుడే చూసుకుంటాడు అన్నాడు. కానీ ఏనాడు కానీ దేవుణ్ణి తిట్టలేదండి. హల్లెలూయా. అందుకోసమే ఆయన లాంటి ఓర్పు మనకి ఉండాలని కోరుకుంటున్నానండి. హల్లెలూయా, thank you Jesus. అదేవిధంగా thank you Father, thank you Jesus. మోషే లా ధైర్యంగా ఉండాలంట మనం. హల్లెలూయా. ఎందుకు ఆయన ఆయన ఒక్కడే ధైర్యంగా ఉంటాడా? మనం కూడా ధైర్యంగా ఉంటాం. హల్లెలూయా. ఎలా ధైర్యంగా ఉన్నాడు? ఆయన నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆయన ఉపవాసం ఉండి దేవుడి దగ్గరికి వెళ్ళి పది ఆజ్ఞలను రాయించుకొని వచ్చాడండి. హల్లెలూయా, thank you Jesus. Hallelujah, thank you Father, thank you Jesus. అదేవిధంగా అబ్రహాం వలె మనం విశ్వాసం కలిగి ఉండాలంటండి. హల్లెలూయా. అంటే మనం మనకు కూడా విశ్వాసం ఉంది. ఎందుకంటే మనం కూడా చర్చికి వెళ్తున్నాం కాబట్టి మనకు కూడా విశ్వాసం ఉంది. కానీ మనకి అబ్రహాం అంత విశ్వాసం ఉన్నదని మనకి ఎవ్వరికీ లేదండి. ఎందుకంటే అబ్రహాము కుమారుణ్ణి దేవుడు నేను నాకు కావాలి నీ కుమారుడు అంటే నేను బలిగా నీ కుమారుని తీసుకుంటానంటే దేవుడికి ఇచ్చేసాడంటే అండి. హల్లెలూయా. అబ్రహాం భయపడుకోకుండా ఆయన విశ్వాసంతో ఆయన నా కుమారుడిని ఆయనే ఇచ్చాడు కాబట్టి మళ్ళీ నా కుమారుడు ఆయనే ఇస్తాడనే విశ్వాసంతో ఆయన ప్రభువా తీసుకోండి అన్నాడంటండి. హల్లెలూయా. Thank you Jesus. అంత విశ్వాసం ఉండటం వల్ల దేవుడు తన కుమారుణ్ణి బలిగా తీసుకోకుండా గొర్రె పిల్లను బలిగా తీసుకొని తన కుమారుణ్ణి తనకిచ్చాడండి. హల్లెలూయా. Thank you father. యేసయ్యానికి వందనాలు ప్రభా. గొప్ప దేవ, సొలొమోను వల్లే బలం కలిగి ఉండాలంట. హల్లెలూయా. వెయ్యి మందినైనా కానీ ఒక్కసారే చంపగలిగే శక్తి దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవుడు ఆయనకు అలాంటి శక్తిని ఇచ్చాడండి. హల్లెలూయా. Thank you Jesus. Holy Spirit God. సింహాలను కూడా చీల్చివేసే శక్తి దేవుడు సంసోనుకి ఇచ్చాడండి. హల్లెలూయా. Thank you father. అలానే మనం కూడా అలాంటి శక్తిని పొందుకొని, దేవుని యొక్క శక్తిని పొందుకొని సింహాల లాంటి సాతాన్ని తొక్కివేసే శక్తి మనం పొందుకొని పొందుకునేలా దేవుణ్ణి అడగాలండి. హల్లెలూయా. Thank you Father. Thank you Jesus. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. గొప్ప దేవ, అదేవిధంగా సొలొమోను లాంటి తెలివి కలిగి ఉండాలంటండి. హల్లెలూయా. Thank you Jesus. యేసయ్యానికి వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఎలాంటి బాధలు ఉన్నా కానీ, ఎలాంటి గొడవలు ఉన్నా కానీ, ఎలాంటి దాన్నైనా కానీ సాల్వ్ చేసే శక్తి, తెలివి, జ్ఞానం సొలొమోనుకు మాత్రమే ఉన్నదంటండి. హల్లెలూయా. ఎందుకంటే సొలొమోను జ్ఞానాన్ని మాత్రమే దేవుణ్ణి అడిగాడంటండి. హల్లెలూయా. నాకు జ్ఞానం ఇస్తే చాలు ప్రభా, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం ఉంటే చాలు అన్నాడంటండి. హల్లెలూయా. కానీ దేవుడు జ్ఞానాన్ని మాత్రమే అడుగుతున్నాడు, ఏ ఆస్తుల్ని అంతస్తుల్ని అడగట్లేదు. కాబట్టి దేవుడు అంట ఆయనకి జ్ఞానంతో పాటు ధనాన్ని కూడా ఇచ్చాడంట, సమృద్ధిని కూడా ఇచ్చాడంటండి. హల్లెలూయా. Thank you Jesus. హల్లెలూయా. అదేవిధంగా మనం కూడా దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగి తెలివిగా జీవించడానికి సహాయం చేయమని దేవుణ్ణి అడుగుదామండి. హల్లెలూయా. Thank you Father. Thank you Jesus. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభ. హల్లెలూయా. మనమందరం కూడా దావీదు వల్లే హృదయానుసారులుగా ఉండాలండి. హల్లెలూయా. Thank you Jesus. ఏ విధంగా మనం దావీదు వల్లే హృదయానుసారులుగా ఉంటామంటే ఎల్లప్పుడూ ఆయన్ని అంటుకొని ఉండాలి. దేవుణ్ణి ఆనుకొని ఉండాలండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి హత్తుకొని ఉంటావో అప్పుడు దేవునికి నువ్వు హృదయానుసారుడు అవుతావు. హల్లెలూయా. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే నువ్వు దేవునికి హృదయానుసారుడు అవుతావండి. అలాంటి శక్తిని, అలాంటి బలాన్ని మనకి దేవుణ్ణి ఇయ్యమని మనం అడుగుదామండి. హల్లెలూయా. Thank you Jesus. ఏసయ్యానికి వందనాలు ప్రభా. ఈ మాటల్ని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah.